Hi guys, welcome to Nanivlogs. So నేను ఈరోజు మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చిన. ఇది మేము మా మేనత్త ఇల్లు ఉడక.
కోలోన పల్లె కోడి కూతల్లే ఒల్లిరుసుకుందే కోడెలాగల్లే యాప పుల్లల షేదు నమిలిందే రామ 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 రామ.
సో విలేజ్ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. మా వాళ్ళకి మంచి ట్రాక్టర్లు ఉన్నాయి. అలాగే ఇగో పెద్ద మనిషి ఆడున్నాడు, ఏమో చేస్తుండు.
ఏ తెల్ల తెల్లని పాలధారలల్ల పల్లె తెల్లారుతుంటదిరా గుళ్ళోని గంటలు.
ఆ కట్టెందుకు? సో ఊర్లో కొంచెం బాగా ఉబ్బరిస్తుంది. ఇగో ఈయన మా ముగ్గురు బావలు ఉన్నారు, పేరుకి ఏమైనా బావలు ఏం లేదు. వీళ్ళ ఇంటికి వస్తే నన్ను తీసుకురాపో అంటాడు. ఈ పద్ధతి తెలంగాణ పద్ధతి తెలుసా ఇంతకీ పెద్ద మనిషికి?
తాగుదాం మందు తాగుదాం, తాగుదాం కలిసి ఊగుదాం.
ఇగో ఇది మా బుడ్డిది ఇది. ఇగో నా వైఫ్ అంట. అప్పుడు
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఫిక్స్. ఇక ఇగో మా అక్క హాయ్ చెప్పు. సో ఇట్లుంటుంది విలేజ్లో. నిమ్మలంగా తినాలి, పని చేసుకోవాలి, ఉండాలి. మన సిటీలాగా కాదు, పొద్దుగాల లేసే పరుగులో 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 అలా ఏముండదు, ప్రశాంతంగా ఉంటుంది. సో అందుకే ఎక్కువ రోజులు బతుకుతారు. మన సైడు అంతే 50 రోజులు ఖతం, టాటా బాయ్ బాయ్.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మీకు అరే ఆగండి ఆగండి. ఇక ఊర్లో చౌకగా దొరికేది చూపిస్తాడు. కానీ చౌక అసలు కూరగాయలు మనము సిటీలలో వందలు వందలు పెట్టి అంటున్నాం టమాటా ఆలుగడ్డ. ఇది చూడు అసలు చౌక అసలు ఏంది, ఎవరు తినలేక. ఇగో ఎన్ని
మోసుకొచ్చెరా సేను సెలకల ముచ్చట్లు, దారి పొడుగు సెట్ల కొమ్మల రాలుతున్న పూల సప్పట్లు, గడ్డి మోపులు కాల్వ గట్టులు, చెమట సుక్కల్లో తడిసిన ఈ మట్టి గంధాల.
ఊరు పల్లెటూరు దీని
సోరకాయలు చూడండి, ఎన్ని సోరకాయలు ఉన్నాయి ఇవి. సోరకాయ చవక. అరే ఊర్లో ఉంటే ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో బతకాలనుకుంటే ఊరాలో వచ్చి బతకండి. మొత్తం ఇగో ఇక్కడ చూడండి అసలు ఇక తినలేక ఇట్లా వేస్ట్ అయిపోతుంది. కింద కామెంట్ చేయండి, మీకు పార్సల్ చేసి పంపిస్తా. కార్గోలో పార్సల్ చేసి పంపిస్తా. కింద కామెంట్ చేసిన వాళ్ళకి ఎవరికి కావాలో సోరకాయలు మస్తు ఉన్నాయి. ఇగో చెట్టు ఇది మొత్తం చెట్టు ఇట్లా నాకు మస్తు కొడుతుంది, గట్టి కొడుతుంది. ఊర్లల్లో కానగ చెట్లు ప్రతి ఇంటి ముందర కానగ చెట్టు ఉంటుంది, చల్లగా ఉంటుంది చెట్టు కింద. పెద్ద మనుషులు చూడండి అందరు చెట్టు కింద ఎట్లా వస్తారు. అందుకే ఇంటికి ఒక చెట్టు నాటాలని చెప్తారు పెద్దోళ్ళు.
తిరిగి దిమ్మ తిరిగి.
చెట్లు పెంచండి రా బాబు, చెట్లు పెంచండి, చల్లగా నీడనిస్తాయి, వర్షాలు పడతాయి సకాలంలో. ఇక అందరు చూడండి ఎట్లా జాలీగా ఎంజాయ్ చేస్తారు.
ఫ్రెండ్స్, మనం ఈ రోజు లాస్ ఏంజల్స్కి వచ్చేసాం. ఆటగాళ్ళు అందరు చూసేస్తున్నారు వీడియో. ఆ ఆటగాళ్ళకి అందరికి నేను చెప్పేది ఏంటంటే, చదువుకోండి రా బాబు ఫస్ట్. మంచి ఆటగాళ్ళ, మంచి ఆటగాళ్ళు మీరు కూడా.
All are is village guys, village people. This is village బుడ్డి బడ్డీ బడికోలను.
దానికి విల్లింగ్ గా ఉంటే శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జునుడికి ఇంత చెప్పాడు.
ఇగో ఇక్కడ ఒక జామ చెట్టు వేసుకురు, జామకాయలు చౌక. ఇక మళ్ళీ ఇక్కడ టమాటా చెట్టు, ఇగో టమాటాలు రేపు మాపు పండుగ అవుతాయి. చౌక కొనాల్సిన పని లేదు, ప్రతిదానికి పోయి కొనాల్సిన అవసరం లేదు. ఇగో అన్ని ఇంటి పేరట్లో. ఇక మునంకాయ చెట్టు, పువ్వులు, దేవుడికి పువ్వులు, అన్నీ చౌక. ఇది మొత్తం ఇది పెద్ద పేరట ఇది. ఆవిడ కాకరకాయ చెట్టు వేసిరు. ఇగో రేపో మాపో కాకరకాయలు కాస్తాయి. ఇగో ఇప్పుడు కానీ ఇక్కడ బట్టలు ఆరేసిరు. ఇట్లా కూడా వాడుకోవచ్చు దీన్ని అన్ని విధాలుగా. పైసలే పైసలు కమాయిస్తారు. ఇప్పుడు టాప్ ఆఫ్ the number 1గా ఎవరున్నారు అంటే ఊర్లలో ఉన్న వాళ్ళు, వ్యవసాయం చేసుకున్న వాళ్ళే టాప్లో ఉన్నారు. ఇప్పుడు హైదరాబాద్లో పోయి ప్రైవేట్ జాబులు చేసి వాడిని ఎన్ని రోజులు బతుకుతుంది చెప్పి ఇంకా చెప్పకూడదు. అది మంచిగా మన ఊర్లో వచ్చి మనం మన పని మనం చేసుకుంటే హాయిగా బతకాలి. ఇట్లా వీళ్ళే మస్తు చిల్లుగా మస్తు ఎంజాయ్ చేస్తారు. మనం అనుకుంటాము డిస్కోలలో పబ్బులలో పార్టీలలో తిరుగుతాం, మనం మస్తు ఎంజాయ్ చేస్తున్నాం అనుకుంటాం, కానీ అదంతా వేస్ట్. వీళ్ళే మస్తు ఎంజాయ్ చేస్తారు.